ఓవరాల్‌గా మీరు ఈ రోజున ఒక సెలబ్రిటీని తయారు చేసిన హ్యాండ్ మీది. ఏదో ఆ హ్యాండ్ ఇటేయండి కొద్దిగా, మమ్మల్ని కూడా సెలబ్రిటీ చేస్తారేమో చూద్దాం.
అయ్యయ్యో సార్. సెలబ్రిటీ అంటే మనం చేయడం ఏం లేదు సార్.
<laughs> హ్మ్.
అంటే ఏంటంటే ఈ ఇంటర్వ్యూ ద్వారా ఏంటంటే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా.
హ్మ్. ఆ! చెప్పండి.
ఈ మొత్తం యాంకర్స్‌కి.
ఓకే.
మాలాంటి యాంకర్స్ అందరూ కూడా ఏంటంటే పాపం చాలా కష్టపడతారు సార్.
అవునులెండి.
ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి అంటే అది కూడా యూనిక్‌గా తీసుకురావాలి.
హ్మ్. ప్రిపరేషన్ ఉంటది.
ఒక పర్సన్‌ని తీసుకురావాలంటే ఎంత కష్టపడాలి.
ఎక్కడో ఒక వెరైటీ స్టోరీ తీసుకోవాలి.
తీసుకురావాలి. ఆ నంబర్స్ కనుక్కోవాలి.
హ్మ్.
ఆ కాంటాక్ట్ నంబర్స్ వెతకాలి.
అవును.
లేకపోతే ఆ పర్సన్ ఎక్కడుంటారో తెలియాలి.
సెర్చింగ్ ఉంటది.
ఆళ్ళు ఏ టైం అంటే ఆ టైంకి ఆన్ the spot మేము ఉండాలి. వెతకాలి. అంటే వెనకన ఇంత కష్టం ఉంటది.
ఉంటది. అవును.
బట్ ఏంటంటే ఒక చాలా మంది సార్, ఇప్పుడు నేననే కాదు చాలా మంది యాంకర్స్ పరిచయం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పర్సన్స్.
ఓకే. ఓకే.
ఇవాళ ఏమంటారు సెలబ్రిటీ లైన్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మనకేంటంటే ఒక బూస్టింగ్ లాగా ఉంటదన్నమాట. ఎక్కడికెళ్ళినా అరే మనకు ఒక ప్లాట్‌ఫామ్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా!
ఆ! అదే.
ఇప్పుడు ఆయన అక్కడి వరకు వెళ్ళాలంటే ఆ ప్లాట్‌ఫామ్ ఉండాలి.
మీరు ఒక డయాస్. ఆ! అవును.
ఉండాలి.
ఆ!
సో అది ఏంటంటే నాకు అనిపించింది ఎక్కడికైనా వెళ్ళినా సరే అరే ఆ ప్లాట్‌ఫామ్ ఇచ్చిన ఆ anchor పేరు చెప్పకపోయినా పర్వాలేదు, ప్రముఖ ఛానల్, మన ఛానల్ పేరు చెప్పినా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది.
ఆహ్, హ్మ్. ఆ పేరన్నా చెప్పాలి. అవును. వాళ్ళు అనుకుంటారు కదా!
మనకు ఒక బూస్టింగ్ ఉంటది.
ఆ అమ్మాయి చేయడం వల్ల ఇది ఇక్కడ వరకు వెళ్ళిందని.
అవును.
ఓవరాల్‌గా మీ టీమ్ గాని, మీ పాత వాళ్ళు గాని మిమ్మల్ని ఈ సందర్భంగా ఏమన్నా ఫోను చేసి అడగడం?
లేదు సార్. మా టీమ్ అంటే ఛానల్ నుంచి అయితే నాకు ఇప్పటివరకు ఏ కాల్స్ రాలేదు.
అయ్యో! ఆ!
నార్మల్‌గా ఏంటంటే వేరే వేరే వాళ్ళు, వేరే మీడియా పర్సన్స్, నా సర్కిల్‌లో ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే మాత్రం కంగ్రాట్స్ చేశారనమాట.
ఆ! ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు వైరల్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది చూస్తుంటే.
నేనా?
<chuckles> ఒక మట్టిలోని ఆణిముత్యాన్ని ఒక దాన్ని బయటకు తీశారు, వెలికి తీశారు.
ఏమో సార్. హ్మ్.
అది ఎటెటో పోయి ఎక్కడికో వెళ్ళిపోయింది ఇప్పుడు.
అవును.
ఆహ్, ఆహ్, దీనికి ముందు ఆది కూడా దీని మీద కామెంట్ చేశాడు.
ఆ!
చూసారా మీరు?
అవును సార్. అది కూడా.
ఆ!
ఆ!
Kurchi Madatha Petti అప్పుడు కూడా మీరు మీ డైలాగు మీరు బయటికి తీసిన డైలాగు ఫేమస్ అయిందని మీకు.
అవును. ఒక ఈవెంట్‌లో ఆయన చెప్పడం జరిగింది. అవునవునవును. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్.
ఆ! ఆ!
అంటే అరే! మనం తీసుకొచ్చిన పర్సనే కదా!
ఆ!
భలే అనిపించింది.
ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మా అందరికీ ఒకటి ఉంటది.
హ్మ్.
నేననే కాదు అందరు యాంకర్స్‌కి ఉంటది.
హ్మ్.
ఎక్కడైనా చెప్తే మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది కదా!
పేరుంటది కదా అని.
అన్నట్టు.
ఆ కొరతని ఇది చేయడం కోసమే మీ మిత్రుడు నరేషు ఇక్కడ వరకు గుర్తించి మిమ్మల్ని లేసి మన గౌతమి సార్ ఇట్లా చేసింది.
అవును. <chuckles>
ఆ అమ్మాయిని పోయి పలకరిద్దాం బావుంటదని అంటే నిజమే. ఎందుకంటే కింగ్స్ ఉండడం పెద్ద గొప్ప కాదు. కింగ్ మేకరే. వాడి చిత్రం కూడా బయటపడాలి.
కానీ నేను ఎందుకు వద్దన్నాను సార్. ఇది ఎలా ఉంటుందంటే బయటికెళ్ళిన తర్వాత ఓకే. మనం పాజిటివ్ వేలోనే తీసుకుంటాం.
అవునండి.
బట్ ఏంటంటే చాలా మంది సెల్ఫ్ డబ్బా అనొచ్చు.
ఇప్పుడు సెల్ఫ్ డబ్బా అనే దాన్ని కూడా ఇప్పుడు ఇది లేదు.
ఆ! అవసరమా అని కూడా అంటూ ఉంటారు కదా!
ఇది ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఇలాంటి పదము మహేష్ బాబు అంటే ఎవరు? ఇంటింటి ఒక వీడు కదా! ఒక డెమిగాడు.
హ్మ్. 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 హ్మ్.
ఒక అలాంటి ఈ డైలాగు వెనక ఉన్న పదము, బూతు పదము ఇంటింటికి వెళ్ళిపోతుంది, పిల్లలకి వెళ్ళిపోతుంది. అందులో మహేష్ బాబు అంటే అమ్మాయిలు ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడము, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఇప్పుడు పొరపాటున కుర్చీ మడతపెట్టి అని ఒక పాప సడన్గా వాళ్ళ నాన్నతోనో అమ్మతోనో పొరపాటున అయిందనుకోండి, కండిషన్ ఏంటి, దాని వెనకున్న శబ్దం అనేది దారుణంగా చెవుల్ని బ్లాస్ట్ చేస్తుంది.
అవును. అవును. అవును.
ఈ క్రమంలో అది ఎంతవరకు సమంజసం అనేది ఇప్పుడు డిస్కషన్.
ఓకే.
ఈ రోజున మహేష్ బాబు అనేవాడు వాళ్ళ కొడుకు కానీ కూతురు కానీ కుర్చీ మడత పెట్టానంటే నమ్రత కానీ మహేష్ కానీ అలో చేస్తారా?
చేయరు సార్. నమ్రత మహేష్ వరకు ఎందుకు, నార్మల్ మన ఇంట్లో వాళ్ళమే అలో చేయం మనం.
ఒప్పుకోరు కదా, మీ ఇంట్లో అలో చేయరు కదా.
అవును.
ఆ వెంటనే ఆ పదం గుర్తుకొస్తుంది, ఎందుకంటే వైరల్ అయి కూర్చుంది.
అవును. హ్మ్.
ఆ విధంగా ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళింది. ఇది మనం సెల్ఫ్ డబ్బా దాటేసి అక్కడ వరకు వెళ్ళింది.
అవును.
దానిలో మీ ప్రమేయం ఏం లేదు, ఆయన ఎమోషన్లో ఒక మాట అనేసాడు, అది వైరల్ అయిపోయింది.
ఆ! అవును. అవును.
మామూలుగా ఆన్ స్క్రీను ఇలాంటి బూతులు మాట్లాడడానికి ఎవరు పెద్ద ఇష్టపడరు, ఇంట్రెస్ట్ చూపిరు.
అవును.
ఆయన పొరపాటున అనేశాడు, అనేసిన దాన్ని జనం బాగా వినడానికి ఆస్వాదించడానికి ఇదైపోయారు.
అనేసారు. <chuckles>
గతంలో ఇట్లాగే జారుమిఠాయి కూడా బాగా అయింది, దాన్ని చిరంజీవి వాడాడు.
అవునవును. అవును.
దాన్ని చూసి ఈయన ఏదో కొద్దిగా వాత పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. మీరేమంటారు?
నో కమెంట్స్ అంటాను సార్.
<laughs> ఎందుకు?
వద్దు. అంటే చెప్పలేం కదా సార్, ఏది ఎక్కడి వరకు వెళ్ళిపోతుందో తెలియదు మనకి. ఒక్కొక్కరు పెద్ద పెద్ద స్టేజెస్ మీద కూడా చెప్తూ ఉంటారు. అది పొలిటికల్లో కూడా యూజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి కొన్ని కొన్ని డైలాగ్స్. సో అది మన చేతుల్లో లేదు, ఎవరిష్టం వాళ్ళది, మనం చెప్పలేం కదా.
అంటే నేనేమనుకోవడం అంటే ఇప్పుడు చిరంజీవికి ఒక పెద్ద ఇది ఉంది, ఏ హ్యాబిట్, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి అని ఎవడో అన్నా అంట ఎక్కడ ఒక క్రౌడ్లో.
అవును. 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 అవునవును.
అనగానే అరే ఈ డైలాగ్ బాగుంది దీన్ని పెట్టుకుందాం అంటే ఏదే ఘరానా అల్లుడు అనుకుంటా ఆ సినిమాలో పెట్టుకుండు, కొద్దిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి అనే డైలాగ్ పెట్టాడు.
ఆ! పెట్టారు. అవును.
ఆయనకి ఇది తొలి రోజు నుంచి ఉన్న అలవాటే, ఆయన జనసామాన్యంలో ఉన్న పదాలను పట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అలాగే జారుమిఠాయిని పట్టుకున్నాడు, సిగ్గు లేకుండా ఆయన స్థాయికి అక్కడ దాని మీద చేశాడు కదా వాల్తేరు వీరయ్యలో.
అవును. అవును.
కానీ ఇది అది కాదు ఇది అనేది ఇప్పుడు చర్చ.
హ్మ్.
అది కాదు ఇది, ఇదేంటంటే దీని వెనక ఒక బూతుంది అనేది ఇప్పుడు గొడవ.
అవును. హ్మ్.
ఓవరాల్గా ఎనీహో మొత్తానికైతే దాని వెనక బూతుందా నీతుందా సరే పక్కన పెడితే, మీరు చేసిన ఒక ఇంటర్వ్యూలోంచి ఇలాంటి ఒక వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఏదో అమౌంట్ ఇచ్చారంట కదా.
అవును సార్. నేను కూడా ఆయన రీసెంట్ ఇంటర్వ్యూ చూడడం జరిగింది. తమన్ గారు కొంచెం అమౌంట్ కూడా వాళ్ళకి ఆర్థిక సాయం చేశారని కూడా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ త్రివిక్రమ్ గారు ఏంటంటే అల్లు అర్జున్ గారి మూవీలో కూడా ఆఫర్ ఇస్తానని చెప్పడం కూడా జరిగిందంట.
ఇది గొప్ప మంచి పరిణామమే అది.
అవును.
దాని భూతానీత పక్కన పెడితే వాట్ ఈజ్ ఆ భాష.
హ్మ్. అదే. అవును.
ఆయన అసలు పేరు ఏం పేరండి?
అతని పేరు మొహమ్మద్ బాషా సార్.
ఓకే, వరంగల్లో.
వరంగల్ అయింది. హ్మ్.
ఇంకేమన్నా తెలుసా డీటెయిల్స్? ముగ్గురు కొడుకులు ఆయనకి,
ఇంకే ఆ! కొడుకులు, కూతురు ఉన్నారని అయితే చెప్పారు.
కూతురు ఉన్నారు. ముగ్గురు కొడుకులు ఒక కూతురా?
ఆ!
ట్రై చేశాను సార్.
వాళ్ళిద్దరు వాళ్ళు సరిగ్గా
ఇప్పుడు రీసెంట్‌గా కూడా నేను ఆయన్ని కలుద్దాం అని కూడా ట్రై చేశాను గానీ, బట్ ఆయన మనకి ఎక్కడ కూడా దొరకట్లేదు సార్ ఇప్పుడు ఆయన.
<laughs> ఎందుకంటే ఒకసారి అంతే అలా దాటిపోతుంటారు చేయి దాటి.
<laughs> అవును. అవును.
అలాంటి వాళ్ళలో ఓవరాల్గా ఇందువల్ల నీతి ఏంటి అంటే ఆ డైలాగ్ మంచో చెడ్డో పక్కన పెడితే ఆయనైతే ఖచ్చితంగా గెయిన్ అయ్యాడు, అంతే కదా.
హ్మ్. అవును సార్.
ఇప్పుడు చాలా సినిమాల్లో రాబిన్ హుడ్ ఏం చేస్తాడు, దొంగతనమే చేస్తాడు, కానీ పేద ప్రజలు పంచుతాడు.
అవును.
అలాగా మీ ఎదురు ఆయన బూతు మాటే అన్నాడు, కానీ ఆయన అయితే ఒక స్థాయికి అయితే ఇప్పుడు వెళ్ళాడు కదా. మహేష్ బాబు సినిమాల్లో, త్రివిక్రము, అల్లు అర్జును అక్కడ వరకు వెళ్ళాడుగా.
అవును. అవును. అవును సార్. అవును.
అంటే ఇది ఒక డెవలప్మెంటే, ఒక రోడ్డు ఫుట్పాత్ ఈ రోజున మనం అందుకోలేని పొజిషన్కి వెళ్ళాడు ఈరోజు.
అదే. అంతే సార్. ఎంత కష్టపడితే గాని ఇవాళ ఆ పొజిషన్ వరకు ఎళ్లరు. ఈవెన్ రైటర్స్ కావచ్చు, అందరూ కూడా ఏంటంటే ఆ ఆఫర్ కోసమే చూస్తూ ఉంటారు కదా సార్. ఒక హీరోకి సాంగ్ రాయాలని, లేకపోతే మన డైలాగ్ పెట్టాలని గాని.
అంతే కదా, అంతే అంతే కదా,
బట్ ఏంటంటే ఇవాళ ఆయన అంత స్టేజ్‌కెళ్ళడం అనేది నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది సార్.
అంతే కదా.
దాని గురించి ఆయన్ని కలుద్దాము, ఒకసారి అప్రిషియేట్ చేద్దాం. అంటే సార్ చాలా బాగా అనిపిస్తుంది నాకు అని చెప్పి చెప్దాము అని అడుగుతున్నాను గానీ, ఏమో సార్ మరి చూడాలి ఆయన.
<laughs> ఏది ఏమైనప్పటికీ ఈ వీడియోని కానీ ఎవరైనా ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, గుంటూరు కారం, లేకపోతే అప్కమింగ్ మూవీ ఆయనకి ఆఫర్ ఇచ్చిన ఒక టీం కావచ్చు, త్రివిక్రమ్ లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా గౌతమి ఆమె ఆ వ్యక్తి యొక్క అతన్ని స్టార్ చేయడానికి ఒక టూల్గా పనిచేశారు.
అయ్యో!
ఆమె కూడా గుర్తిస్తే బాగుంటుందని నా తరఫు నుంచి రిక్వెస్ట్. సరే, ఇప్పుడు పర్సనల్గా మీ విషయానికి వద్దాం. ఓవరాల్గా అసలు ఏంటి మీరు ఈ దీనిలోకి ఈ ఇంటర్వ్యూయింగ్ లేకపోతే ఈ రిపోర్టింగ్ వీటిలోకి ఎలా వచ్చారు? మీరు ఎవరు, అసలు మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి ఈ పాత్ మీదకి వచ్చారు, ఇలాంటి వాళ్ళని డెలివరీ చేసే వరకు మీరు ఎలా ఎదిగారు?
నేనే సార్. అసలు చెప్తే చాలా షాకింగ్‌గా ఉంటది. వితిన్ 1 ఇయర్‌లోనే నేను ఇక్కడ వరకు వచ్చాననమాట.
Very good.
చాలా ఫీల్డ్స్ మారుతూ.
ఫస్ట్ ఏది మీది?
ఫస్ట్ నేను టీచింగ్ ఫీల్డ్‌లో ఉండేదాన్ని సార్.
ఓ, ఏం చదివారు మీరు?
నేను BCom computers sir.
Computers, okay ఓకే
Vizag మాది. అయితే టీచింగ్ ఫీల్డ్‌లో ఉండేదాన్ని. టీచింగ్‌లో కూడా ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ చేసేదాన్ని, ప్లస్ టీచింగ్ చేసేదాన్ననమాట.
okay.
దాని తర్వాత మహా న్యూస్ ఆక్స్‌ఫర్డ్ సార్ వైజాగ్‌లో చేసేదాన్ని.
ఏ స్కూల్లో? ఓకే ఓకే ఓకే.
దాని తర్వాత ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఒక 1 మంత్, 2 మంత్స్ చేశాను అంతే.
మహా న్యూస్లో.
మహా న్యూస్‌లో తర్వాత జాయిన్ అయ్యాను సార్.
ఓకే.
2019లో మహా న్యూస్‌లో రంగమ్మత్త వార్తలు అని వచ్చేది.
మీరేనా?
అందులోనేంటంటే రాజమండ్రి స్లాంగ్‌లో చెప్పేదాన్ననమాట. నేను ఆంధ్ర న్యూస్ చెప్పేదాన్ని రాజమండ్రి స్లాంగ్‌లోనే.
ఓకే.
ఆ! సో, మహా న్యూస్‌లో చేసాము. దాని తర్వాత ఇంకా కరోనా. కరోనా రావడం వల్ల ఏంటంటే మళ్ళీ బ్యాక్ అయిపోయామనమాట.
ఓకే.
బ్యాక్ అయిపోయి వితిన్ 1 ఇయర్‌లోనే సార్. మళ్ళీ మేము రిటర్న్ అయిన తర్వాత మళ్ళీ ఒక ఛానెల్‌లో జాయిన్ అవ్వడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి బయటకొచ్చేసి రెడ్ టీవీలో జాయిన్ అవ్వడం జరిగింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్టీవీకెళ్ళాము. ఈలోపు నాకేంటంటే కొంచెం పర్సనల్ రావడం వల్ల ఏంటంటే ఇప్పుడు గ్యాప్ వచ్చిందనమాట. ఒక